ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఒకటే ఉందా ఇది? ఏ ఊరు మనది? వడ్వాట్, మాగనూరు మండల, మాగనూరు మండల్, వడ్వాట్, నారాయణపేట జిల్లా. ఏ సైడ్ పోతుంది? లెఫ్ట్ సైడ్ పోతుంది అట ఫ్రెండ్స్. రేట్ ఎంత ఉంటుంది దీనికి? ఎనభై ఐదు వేలు చెప్తున్నారు సింగిల్ దానికే, ఎయిటీ ఫైవ్ థౌజండ్. అడిగిరు ఎవరైనా? డెబ్బై వేలు అడిగినరా ఒకదానే? మరి నీవెంతలు ఉన్నావు ఫైనల్? ఫైనల్ నీవెంత ఇద్దాం అనుకుంటే? ఎనభై వేల పైన అయితే ఇస్తారట. కడలేసి ఎన్నేళ్ళే? కడలు ఇంకా సమం కాలేదట. ఏం పేరు నీ పేరు? వెంకటప్పనంట. రైతా వ్యాపారం? రైతాటైనా. మరి ఎవరికైనా అవసరం అయితే ఈ వెంకటప్పని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. దీనికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది నెంబర్ చెప్పండి. ఇది eight zero nine six two zero three eight seven two. Friends, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే సేల్ కాకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.